ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి శంకర మఠం శారదమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా, జయప్రదంగా ముగిశాయి. ఈ సందర్భంగా దేవాలయం ప్రాంగణంలో కూరపాటి సీతారామారావు అధ్యక్షతన అభినందన సభ ఏర్పాటు చేశారు. ఆలయ అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వెంకటరమణ ధన్యవాదాలు, కృతజ్ఞతలు ప్రకటించారు. దేవాలయం కార్యవర్గ సభ్యులు, భక్తులు, దాతలు మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలు, దేవాలయ అభివృద్ధికి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. అనంతరం దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వావజ్జుల సాయికిరణ్ దంపతులతో పాటు కార్యవర్గ సభ్యులను, దాతలను, భక్తులను ఘనంగా సత్కరించారు.
శర్మ గారు, జిఎస్ఎన్ శర్మ గారు రండి. బద్రీనారాయణ గారు దగ్గర రా. పవన్ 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 వెంకటేష్ నామవరపు కృష్ణ పరమేశ్వరరావు గారు అంటే మామూలు ఉంటా. ఒకవేళ ఏదైనా లోపాలు ఉన్నట్టయితే ఆ లోపాలు నా లోపాలుగానే భావించి అమ్మ మీద కోపం తెచ్చుకోకుండా, అమ్మని ఏమాత్రం కూడా ఆక్షేపించకుండా మీరు మీ యొక్క సంపూర్ణ సహకారాలు యథావిధిగా అందించాలని మీ అందరినీ మనిషిని పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. చిన్న
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి.
అవును.
గోవిందు ఉండమ్మా, ఇది చంద్రకళకి ఆ చీర ఉంది.
రమణ చాలా ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక సంవత్సరానికి చాలా బాగా జరుగుతోంది. తర్వాత ఈ గుడి డెవలప్మెంట్ కూడా బాగా అయింది. తర్వాత ఈ గుళ్ళో కుల ప్రసక్తి లేకుండా అందరినీ కూడా ఆదరించుకుంటూ చాలా బాగా చేస్తున్నారు.
సార్ అటు ఇటుగా అంటే వాళ్ళకి నెట్‌తో కొద్ది ప్రాబ్లమ్ అయ్యి లేట్ అయినా గానీ హడావుడి పెట్టేదాన్ని. ఈడొచ్చి చేసేది ఏమీ లేదు కానీ అదొక ఆకర్షణ అన్నమాట. ఎప్పుడు వెళ్ళాలి గుడికి, ఎప్పుడు వెళ్ళాలి అని. అలాగే సాయంత్రాలు కూడా. తీరా చెప్పాలి అంటే మా చుట్టాలలో కొంచెము ఎక్కువగా మింగిల్ అవుతూ ఉంటాము. ఈవినింగ్ అయ్యేసరికి అన్ని ఫోన్లు వస్తూనే ఉంటాయి. అలాంటివన్నీ పక్కన పెట్టి, అంటే చుట్టాల కన్నా గుడే ఎక్కువ అని మమ్మల్ని కామెంట్ చేస్తూ ఉన్నారు.
భోజవదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్ తల్లి. ఆ తల్లి యొక్క అనుగ్రహం వారు అన్నట్టు ఆ కృపతో మాత్రమే ఇదంతా నడుస్తున్నది. ఎవరికి వాళ్ళు వద్దనుకున్నా కూడా వస్తున్నారు, వారి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు చేయటానికి ఆర్తి కావాలి, భక్తి కావాలి, సేవాభావం కావాలి. అలా చేస్తున్న వాళ్ళే ఇక్కడ ఉన్నారు ఇప్పుడు. లేకపోతే వీళ్ళు కూడా వెళ్ళిపోయేవాళ్ళు, ఎవరు వచ్చేవాళ్ళు కారు. కానీ ఆ తల్లి చేయిస్తున్నది. ఈ తల్లి చేయించడానికి కూడా కారణం ఏంటంటే ఇది ఆ యొక్క మహాసన్నిధానం శ్రీ భారతీతీర్థ స్వామి వారు గురుదేవులు, ఆ సన్నిధానం శ్రీ విధుశేఖర స్వామి వారు, వారిద్దరు మహాసన్నిధానం వారు వచ్చేమో శంకుస్థాపన చేశారు. ఆ విధుశేఖర స్వామి వారు వచ్చేమో చేస్తున్నాను. అలాగే సాయితో సహా ఇక్కడే ఉండాలి. సాయి కూడా ఆకర్షణలకు లోను కాకపోదాం, ఇట్లా మంచిగా పనిచేసేవాళ్ళను రాండి రాండి మా దగ్గర రాండి, మీకు ఇంకా 10,000 ఎక్కువ ఇస్తాం అని పిలిచేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ మోహాలకు ఆకర్షణకు పోకుండా సాయి గారు ఎక్కడా పెట్టదు. వెంకటరమణ మీరు జీవితాంతం కంప్లీట్గా ఉండి ఇక్కడే ఉండి చేయాలని చెప్పి కోరుతున్నాను. మీరు సాయి సాయి పిల్లలు బాగున్నారా? మీ అందరి సహకారం కావాలి. అందరికీ నమస్కారం.
బాలగారు రావడం, టార్చ్ లైట్ వేసి తోవ చూపించడం. నేను సాయి గారిని అడిగితే నువ్వు ఇల్లు వదిలిపెట్టిపోతున్నావు కాబట్టి ఆ భయం కడుపులో మొదలైంది, నువ్వు ఎక్కడికి పోకుండా. నేను కొన్ని 2-3 సార్లు కూడా నన్ను ఎందుకో ఇల్లు ఖాళీ చేస్తుంటే ఏదో ఒక ఆటంకం రావటం, ఏదో 3-4 సార్లు రావటం, ఇవాళ కావాలని జంప్ చేయటం జరిగింది. మళ్ళీ సాయంత్రం 3 గంటలు పడుకుంటే ఇది ఆ ఇంట్లో నిద్ర పడకపోవటం, మళ్ళీ 4 గంటలకు వచ్చి ఇంకేమైనా మర్చిపోయావని చూసుకుంటూ పోవటం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కంపల్సరీ అండి, నేను దయచేసి చెప్తున్నా, డ్రెస్ కోడ్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఒకటి, మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే. ఇంకోటి, అమ్మవారి ఎదురుగా అక్కడ స్వామివారు అమ్మవారు ఉంది, అటు ఇటు జరగకుండా ఆ వీపు చేసి కూర్చుంటారు. నాకు అది ఎందుకో నచ్చట్లేదు. అమ్మవారు ఎన్నిసార్లు అయినా సరే కూర్చుంటారు, కానీ అట్లా కూర్చోవద్దని చెప్పినా కూడా కొంచెం బాధపడుతుంటారని నేను చెప్తుంటాను. ఎందుకంటే అమ్మవారు అక్కడ అమ్మవారు ఉంది, స్వామివారు ఉన్నారు, కంపల్సరీ మీరు దూరం జరిగి కూర్చోమని చెప్తుంటాను. నాకు చాలా బాధ్యత. ఇప్పుడు మా శ్రీమతి విజయలక్ష్మి గారు కూడా ఆరైంది, వెళ్ళిపోతున్నావు ఏంటి, ఇంటికి ఎప్పుడు రావా, భోజనానికి రావాలని అనేది. అయినా ఈ 9 రోజులు నేను అక్కడే తింటాను, రమణ గారు అక్కడే తినమన్నారు, నువ్వు వచ్చినా సరే నేనైతే అక్కడే తింటాను అన్నాను. ఎందుకో 6 కాగానే, సాయంత్రం 6 కాగానే ఒకసారి గుడికి వచ్చి దర్శనం చేసుకోవడం, ఉదయం 11 ప్రదక్షిణాలు చేయడం, ఆ 11 ప్రదక్షిణాలు కూడా చాలా మందికి క్లిక్ అయింది.
బాబు వారి శ్రీమతికి ఆరోగ్యం బాగాలేకపోయినా హాస్పిటల్లో స్టెంట్ వేసినా కూడా కాదు కాదు, ఇక్కడ ఈ దేవాలయానికి ఇక్కడ జరగాల్సినటువంటి పనులు జరగాలి యథావిధిగా అని చెప్పేసి అని వారు పెట్టినటువంటి పట్టు, మిగతా సభ్యుల యొక్క సహకారము, వీటన్నిటితో నేను మీ అందరికీ సేవ చేసుకునేటువంటి భాగ్యం కలిగిందని అనుకుంటున్నా తప్ప నేను ధర్మాధికారిగా ఏ ఒక్క రోజు అహంకారంతో లేను. సభాముఖంగా మీ అందరికీ మీకు తెలియజేసుకుంటున్నా, నాకు అహంకారం లేదు. అహంకారం ఉంటే చచ్చిపోయింది ఎప్పుడో. నేను వృత్తిని కూడా వదిలిపెట్టి నా యొక్క ఇది వ్యాపార కేంద్రం కాదని ప్రతి ఒక్కరికి చెప్తున్నా. నేను మొన్న దంపతులు.